ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చేస్తున్న పనుల్లో మీకు శ్రద్ధ లేకపోయినా, ముందుగా మీరు ఏ పని చేయాలో, ఏ విధంగా మీరు చేస్తున్న పని పూర్తి చేయాలో తెలియకపోవడం, అలాగే ఉద్యోగం చేయాలా లేదా వ్యాపారం చేయాలా, అంటే వ్యాపారం వైపు వెళ్ళాలా అనే కన్ఫ్యూజన్లో ఉండటం, ఎటువైపు వెళ్ళాలో జీవితంలో నిర్ణయించుకోలేకపోవడం, ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారా? మీరు ఈ పాయింట్ చేయవచ్చు. అలాగే పెళ్ళికి సంబంధించిన విషయాలు, అంటే వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, అలాంటి సమయంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీకు మనోబలం, మానసిక ధైర్యం పెరగడానికి ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయం ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఏ కులము, జాతి, మతము ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఒక వైట్ పేపర్ కావాలి. అలాగే మీకు గ్రీన్ కలర్ పెన్ కావాలి. మార్కర్ కానీ, స్కెచ్ కానీ, పెన్ కానీ ఏదైనా పర్వాలేదు. మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మనం కొత్త ఛానల్స్ని కూడా పెట్టడం జరిగింది. ఆ ఛానల్ లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోలు అలాగే కొత్త వీడియోలు కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీరు వైట్ పేపర్ని ఒక చిన్న పేపర్ తీసుకోండి. ఇంత పేపర్ అవసరం లేదు, ఇంత పేపర్ సరిపోతుంది, తీసుకోండి. దానిలో మీరు చక్కగా మార్కర్తో కానీ పెన్తో కానీ గ్రీన్ కలర్, పచ్చ కలర్ పెన్ను మాత్రమే వాడాలి, అంటే పచ్చ ఇంకు పెన్ను. దీన్ని మీరు ఏం చేస్తారంటే దాని మీద ముందు ఒక రౌండ్గా సర్కిల్ గీసుకోండి. ఇలా ఇలా రౌండ్గా సర్కిల్ గీసుకోండి. తర్వాత దానిలో ఒక ఈ నెంబర్ని వేయండి, ఎనిమిది వందల ఎనిమిది. తర్వాత పైన ఈ లోపల ఈ నెంబర్ పైన మీ పేరు రాయండి. ఇలా చిన్న పేపర్ తీసుకోండి, దానిలో ఇలా రాసుకోండి. రాసిన తర్వాత మీరు ఈ నెంబర్ రాసిన తర్వాత మీ ఈ పేపర్ ముక్కని మీరు మీ ఇంట్లో హాల్లో కానీ, అంటే మీరు ఎక్కడైతే ఎక్కువగా కూర్చుంటారో హాల్ ఉందనుకోండి, హాల్లో ఉత్తరం వైపు గోడకి అతికించండి, స్టిక్ చేయండి. ఈ పేపర్ ముక్కని స్టిక్ చేయండి. ప్రతిరోజు ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని ఇరవై ఒక్కసార్లు, ట్వంటీ వన్ టైమ్స్ అనుకోండి, ఈ పేపర్ మీద ఉన్న నెంబర్, ఈ నెంబర్ ఎనిమిది ఎయిట్ జీరో ఎయిట్ని ఎనిమిది వందల ఎనిమిది ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీకు ఇది చేయటం వల్ల కలిగే లాభం, మీ మనసులో ఈ నెంబర్ని తలుచుకోండి. ఒక నెల రోజుల పాటు మీరు ఈ విధంగా చేస్తే, అంటే ఈ పేపర్ని మీరు నెల ఖచ్చితంగా నెల ఉంచాలి, అక్కడ అతికించే ఉంచాలి, మధ్యలో తీయకూడదు. నెల రోజులు మీరు కంటిన్యూగా అనుకోండి. తర్వాత ఈ పేపర్ని తీసి మట్టిలో ఎక్కడైనా, కుండీలు ఎక్కడైనా పాతి పెట్టండి. అది కుండీలో అయినా పెట్టవచ్చు, ఓపెన్ ప్లేస్లో అయినా ఎక్కడైనా పెట్టవచ్చు. దీనివల్ల కలిగే అద్భుతమైన లాభం అంటే సహజంగా మనందరికీ చేస్తున్న పనుల్లో శ్రద్ధ ఉండకపోవడం, ముందుగా ఒక పని అనుకుని ఆ పని చేయకుండా వదిలేయటం, అంటే ఏ పని చేయాలో డిసైడ్ అవ్వకపోవడం, అలాగే మీరు చేస్తున్న పని పూర్తి చేయాలి అనుకుని దాన్ని మొదలుపెట్టి వేరే దాంట్లోకి వెళ్ళిపోవడం, అది ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, అది ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకోలేకపోవడం, చివరికి వివాహం విషయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం, ఇలా జరుగుతూ ఉంది అంటే ఇది చేయండి. ఇది మీకు మనోబలాన్ని పెంచుతుంది, మానసిక స్థైర్యం మీకు పెరుగుతుంది. అలాగే ఇది ఈ ఉపాయం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే మీకు ఇది చేస్తూ ఉంటే మీకు ధనద్వారాలు తెరుచుకుంటాయి. అంటే డబ్బుకు సంబంధించిన ఏదైతే సమస్యలు ఉన్నాయో, నిర్ణయాలు ఉన్నాయో వాటికి సంబంధించిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం స్థిరంగా రావడానికి మార్గాలు తెలుస్తాయి. ఇందులో మనోధైర్యమే కాదు, మనకి ధనాన్ని కూడా ఈ నెంబర్ ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఎవరైనా చేయవచ్చు. నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఇవి చేస్తూ మిగతా చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. చేస్తూ వేరే చేయకూడదంటే చేయకూడదు. ఎవరైనా సరే ఏదైనా సరే ఈ ఉపాయాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మనస్ఫూర్తిగా నాకు నేచర్ నుంచి అంటే ప్రకృతి నాకు శక్తినిస్తుంది అని చేయండి, ఇచ్చి తీరుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఎవరైనా చేయవచ్చు. చిన్నపిల్లలైన అంటే చదువుకునే పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి, పేపర్ని అతికించుకోవాలి, నెంబర్ని నెల రోజుల పాటు తలుచుకోవాలి మీ హాల్లో ఉత్తరం వైపు. ఇది బలంగా గుర్తుంచుకోండి. ఓకే, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.